చిక్కుడుకాయలు ఏడ లేవుగానే బాగా. గిడొక గోలు, గిడ గోలు ఉన్నది ఒకటి.
బాగా ఎక్కడ కూరమన్న బాగుంటుంది కానీ ఇవన్నీ చెట్లకు బాగా బాగుంటుంది.
నీళ్ళు పోతే మంచిగా అవుతాయి చెట్లు.
నీళ్ళు వచ్చినప్పుడు పోతారని.
కొంచెం సట్టలు సట్టలు ఉన్నాయి కదా అవి. గిట్టు తెంపుతుంది, గిట్టు తెంపేదా. గిట్టు తెంపు,
ఎక్కడ ఇది లేదు.
దానికే ఉన్నాయి. గిడు ఉన్నది ఒక గొల అక్కడ.
చట్టం.
అమ్మమ్మ నాకు రాదు గిరి.
ఏం చేస్తుంది అమ్మమ్మ?
అటు మమ్మీ మమ్మీ దా మమ్మీ
చిక్ నాకు రారాదురా.
దా.
అమ్మమ్మనే ఇటు వస్తుంది. జరుగటు.
చెట్టుగా దింబుటి.
చిక్కుడుకాయలు ఉన్నాయా? మరి ఏడ తెంపుతాను? తీగ ముట్టకు, కోస్తుంది. లే ముట్టకు.
మమ్మీకి ఏంటిది?
ఒకడు ఉంది తెంపు, ఒకటి ఒకటి ఉన్నది ఒక్కడ.
చెప్పు ఏంటిది?
ఇగో చిక్కుడుకాయలు దొరికింది.
అమ్మమ్మకి
అమ్మమ్మ ఇగో చిక్కుడుకాయలు. అమ్మమ్మ చిక్కుడుకాయలు ఇగో. అమ్మమ్మ చిక్కుడుకాయలు ఇగో.
అగో అమ్మమ్మ కవర్లో బాగా దొరికినాయిరా.
ఇంలే ఇంలే ఎవరా నీకు రావాలి.
పెనాల్టీ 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 పెండ
చొట్టెలు అమ్మమ్మ మమ్మీ
ఉమ్. కవర్ పట్టుకపో అమ్మమ్మకు.
ఇగో చిక్కుడుకాయలు ఇగో గిరి
అటు వస్తున్నారు.
ఉమ్.
తొట్టెలు కాడి బుద్ధి తొట్టెలు కాడి బుద్ధి.
ఏ షు, అట్లా వాడద్దు, మంచిలే. ముడతావా?
ఇగో
ముట్టు, ఏమన్నది? ఏమన్నది ముట్టు. ఇగో నేను ముడతానా చూడు.
మమ్మీ
ఉమ్. ఆ, ఏమన్నది? ఇగో గిది పట్టు పెట్టు.
మమ్మీ ఇగో
ఎయ్యి, దానికి ఎయ్యి.
మమ్మీ డా మమ్మీ డా
నేనున్నా నేనున్నా ఏమన్నది? ఆ, ఎయ్యి.
ఇగో ఇగో వాళ్ళే ఇగో వాళ్ళే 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 ఇగో వాళ్ళే
తింటాందా రా?
తింటాను.
మళ్ళీ ఒకటి గిది పెట్టు. ఉమ్.
తీయండి. బెలూన్ దా బెలూన్ ఓ బెలూన్ దా.
బెలూన్ కాదు అది, బఫెల్లో. నువ్వు గిది తీసుకో, ఇది తెంపు. ఉమ్. ఉమ్, పెట్టిపోయి పెద్ద ఆకొచ్చింది.
రా మమ్మీ తొక్క ఇగో నట్టుంది ఇగో తిను బాలే తిను బాలే తిన్నారి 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 తిన్నారి.
ఆ, పో పెట్టు. ఉమ్. తిన్నదా రా బఫెల్లో? చాలిగా చాలు. తక్ష్వి, నువ్వు కవర్ పట్టుకున్నావా? చూపెట్టు చిక్కుడుకాయలు. అమ్మో, బాగా దొరికినాయా రా?
బాగా దొరికినాయి.
ఏం చేస్తా?
మనీ మరి జాకే మనీ చిక్కుడుకాయలు.
ఎవ్విరా?
ఇవి
అమ్మో, బాగా దొరికినాయిరా. ఏంటిది తెలియదు.
చిక్కుడుకాయలు ఎవరు మమ్మీ తెలుగురాలి.
ఎవరు తెంపుతారు చిక్కుడుకాయలు?
అమ్మమ్మ రేపు.
నువ్వు చూస్తున్నావు, నువ్వు కవర్ పట్టుకున్నావా రా?
ఎక్కనలా.
ఉమ్. లేత్తలేదా మీకు చిక్కుడుకాయలు? ఏ తక్ష్వి, చిక్కుడుకాయలతో ఏం చేస్తారు? చిక్కుడుకాయలతో ఏం చేస్తారా?
కుడుములు చేస్తారు, కూర వండుతారు.
పురుగులైతే కూర వండుతాడు.
నువ్వు తింటావా కుడుములు మరి?
తింటా.
అమ్మమ్మని చేయమను మరి.
అమ్మమ్మ కుడుకులు కుక్కులు అమ్మమ్మ కుక్కులు.